ఒకప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే ప్రజలంతా అసె ఆ అసెంబ్లీ సమావేశాలను ఆసక్తిగా వినేవాళ్ళు, పరిశీలించేవాళ్ళు. ఏం చర్చ జరుగుతుంది, ఏం బిల్లులు పాస్ అవుతున్నాయి, ఆ బిల్లుల వల్ల ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది, ఏ వర్గానికి మేలు జరుగుతుంది. అసలు చట్టసభ అంటేనే ఒక గౌరవ, అసలు ఇంకా ప్రజాస్వామ్యానికి అదే కదా మూలస్తంభం. ప్రజాస్వామ్యానికి ఎన్నికలు, చట్టసభలు, ఇది లేకుండా ఇంకా కంప్లీట్గా నియంతృత్వమే, అంతేనా? ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా పోనీ మీరు చెప్పండి, అసెంబ్లీ సమావేశాలు ఏం చర్చిస్తున్నారు, అసలు ఏ టైంకి స్టార్ట్ అయ్యాయి, ఏ టైంకి వాయిదా పడ్డాయి, ఎవరు మాట్లాడారు అనే విషయమైనా తెలుస్తూ ఉందా? ఆ విషయమైనా తెలుస్తూ ఉందా? ఆశ్చర్యం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ సొంత పత్రికలు తీసుకొని చూసినా, ఫ్రంట్ పేజీ అంతా వెతికినా కూడా ఎక్కడే కూడా అసెంబ్లీ సమావేశం జరుగుతుంది అనే ఇన్ఫర్మేషన్ కూడా లేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పత్రికలు అయితే రాస్తాయో రాయో అని చెప్పి పక్కన పెట్టేద్దాం. తెలుగుదేశం పార్టీ సొంత పత్రికలు చూసి ఫ్రంట్ పేజీ మొత్తం చూసినా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి అని చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు. అసలు ఆ వార్త లేదు, ఆ న్యూస్ కూడా లేదు. ఇక బై డిఫాల్ట్గా టీవీలలో చూసే వాళ్ళు ఎవరు, వాడి చర్చలు ఎవరు? ఇటు ఒక పక్క ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసెంబ్లీ సమావేశాలు పోము అన్నారు. ఆ నిర్ణయం తప్పు అని మనం ఇప్పటికే చెప్పి ఉన్నాం. ఇటు ఇంకా అధికార కూటమి, ఇంకో వీళ్ళు అర్థవంతమైన చర్చ జరుగుతుంది అనే నమ్మకము జనానికి లేదేమో. వీళ్ళు యా మీడియా సమావేశం కావచ్చు, బయట సమావేశం కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, చివరికి అసెంబ్లీ కూడా ఒకరినొకరు దూషించుకోవడానికి ఆ వేదిక సరిపోతుంది. కానీ ఒకరినొకరు దూషించుకోవడానికి ఒక అర్థవంతమైన చర్చ ఎక్కడుంది? ఇప్పటికే ఎన్నికల వ్యవస్థ ఒక అది ఒక ప్రహసనంగా మారిపోయింది అని చెప్పి విమర్శలు ఎదుర్కొంటున్నారు. నెక్స్ట్ చట్టసభలు కూడా అసలు వాటికి ప్రియారిటీనే లేకపోతే, ఆ చట్టసభలకు ప్రియారిటీనే లేకపోతే ఇక ఎన్నికల వ్యవస్థ ప్రహసనం అయిపోయి చట్టసభ ఒక ప్రహసనం అయిపోతే ఇంకంతే, ఎవరో పాలించుకుంటూ ఉంటారు. జనాలు జనాలు ఎటు చైతన్యం లేదు. ఒకవేళ చైతన్యం ఉన్నా దాన్ని కులాల మీద మతాల మీద వాడుకోవడానికి ఉపయోగపడిపోతుంది. లేదు అంటే ఎవడో ఒకరి ప్రయోజనం నెరవేర్చేకి మొత్తం అంతా గుంపు గుంపు పనిచేయాల్సి వస్తుంది. ఎక్కడ ఉమ్మడిగా ఇది మన సమస్య, సమాజ సమస్య, ప్రజల సమస్య అని ఉమ్మడిగా అటువంటి అటువంటి ఆలోచనే జనానికి లేవు. అయిపోయినాయి రోజు రోజుకు. ఇంకా అవి ఏమంటారు అడుగంటిపోయాయి. ఐక్యత అనేది లేదు, ఏమంటారు అఖిలపక్షం అనే మాటలు లేవు, రాజకీయాల పరంగా ప్రజల పరంగా ఐక్యత అనేది లేదు. ఎవరికి వాళ్ళే వర్గాలు, కులాలు, మతాలు రాజకీయాల పరంగా విడిపోయారు.
సో అటువంటప్పుడు చట్టసభలకు ప్రియారిటీ లేదు. ఎన్నికల వ్యవస్థ ఏ విధంగా ఎన్ని విమర్శలు ఎదుర్కొందో మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇంకా ప్రజాస్వామ్యం అని అంటే మనం దేని గురించి మాట్లాడాలి? ఇంకా పౌరుల హక్కులకు ఏ విధంగా భంగం వాటిల్లుతుందో చూస్తూ ఉన్నాం. అయిపోయింది. ఇంకా ఇలాగే ఇంకొన్ని రోజులు, ఇంకొన్ని సంవత్సరాలు ఇలాగే ఉందనుకోండి, ఇక ప్రజాస్వామ్యం, చట్టాలు, నిబంధనలు, రాజ్యాంగాలు ఎవరికి వాళ్ళు సొంత రాజ్యాంగం అమలు చేస్తారు, ఎవరికి వాళ్ళు సొంత రాజ్యాంగం అమలు చేస్తారు. ఓపెన్గానే చెబుతున్నారు కదా, ఎవరు ఎలాంటి రాజ్యాంగం అమలు చేస్తారు, వాళ్ళ ప్రియారిటీస్ ఏంటి అని చెప్పి. సరే సరేలేండి, అందరూ ప్ర ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యం బోరు కొట్టేసిందేమో, ప్రజాస్వామ్యం బోరు కొట్టేసిందేమో, వాళ్ళకు కూడా స్వేచ్ఛ, హక్కులు ఇదంతా కనుక అవసరం లేని పదార్థాలుగా మారిపోయాయేమో. వా వాళ్ళకి ఇప్పటికిప్పుడు అర్థం కాకపోయినా వాళ్ళ పిల్లలు వచ్చేసరికి అయినా ఈ వ్యవస్థలన్నీ ధ్వంసం అయిపోతే అప్పుడు మాట్లాడుకోవడానికి ఇల్లు ఉండరు, మనం ఉన్నాం. అప్పుడు వాళ్ళు ఈ తరాన్ని నిందించుకుంటూ కూర్చోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు తరాన్ని, స్వతంత్రం కోసం ఫైట్ చేసిన తరాలను తలుచుకుంటున్నాం, చాలా సంవత్సరాల పాటు గుర్తించుకున్నాం, గౌరవించుకున్నాం. ఇప్పుడు వాళ్ళను కూడా తిట్టడం ఫ్యాషన్ అయిపోయింది కదా. స్వతంత్ర పోరాటం చేసిన వాళ్ళని తిడతలేరా ఇప్పుడు? ఏదో కారణం చెప్పి తిడుతూ ఉన్నారు. ఇంక అంతే, అన్నీ మసకబారిపోతాయి. నీ పాసుగుల కీలకమైన అసెంబ్లీలో అంత అసెంబ్లీ సమావేశాలే జరుగుతూ ఉంటే పట్టించుకునే నాథుడే లేడు, పట్టించుకునే నాథుడే లేడు. ప్రతిపక్షానికి అవి ప్రియారిటీ కాదు, అధికార పక్షానికి ఏదో బిల్లులు పాస్ చేసుకునేకి ఉపయోగపడే ఒక వేదికలాగానే ఉంది. కానీ అండి, ఏమంటారు, ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు.